Hi అండి, ఈరోజు వీడియోలో సింపుల్గా ఇంట్లోనే corn soup ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించాను. చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు, పెద్ద టైం పట్టదు, పెద్ద ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం ఏం లేదు. కార్న్ నుండి కొంచెం ఏదైనా ఇంట్లో ఉండే అవైలబుల్గా ఉండే వెజిటేబుల్స్ ఉన్నా కానీ సరిపోతుంది. చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంక ఈ ప్రాసెస్లోకి వెళ్ళినట్లయితే ముందుగా ఒక బౌల్ పెట్టేసి స్టవ్ మీద అందులోకి కొంచెం బటర్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. పర్టికులర్గా బటరే యాడ్ చేసుకోండి. ఈ సూప్కి బటర్ యాడ్ చేసినట్లయితే మంచిగా టేస్ట్ తెలుస్తుంది. ఇప్పుడు సన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకొని, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులోకి యాడ్ చేసుకొని జస్ట్ ఒక ఫ్యూ సెకండ్స్ ఫ్రై చేసుకుంటే చాలు. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసేసుకొని బాగా కొంచెం ఫ్రై అయితే చాలు, ఎక్కువ ఏం అవసరం లేదు. అలాగే బీన్స్ కూడా కొంచెం యాడ్ చేస్తున్నాను. బీన్స్ కూడా ఇలాగ యాడ్ చేసేసుకొని ఒక 10 సెకండ్స్ అలా ఊరికే అలా తిప్పేస్తే సరిపోతుంది. ఇలా తిప్పేసుకొని ఇప్పుడు మనం తీసుకున్న కార్న్ని 2 హాఫ్స్గా డివైడ్ చేసుకొని ఫస్ట్ హాఫ్ని కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని దాన్ని ఈ బౌల్లోకి యాడ్ చేసేసుకొని ఒకసారి ఇదంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని రిమైనింగ్ హాఫ్ని కూడా ఇలాగే యాడ్ చేస్తాము. ఇలా కోర్స్గా ఎందుకు గ్రైండ్ చేసి యాడ్ చేస్తామంటే ఆ soup మనం తినేప్పుడు ఈ ఫ్లేవర్, కార్న్ ఫ్లేవర్ అంతా దానిలోకి వెళ్ళడం కోసం కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకుని వేసుకున్నట్లయితే ఆ కార్న్ ఫ్లేవర్ అనేది మనకి పర్టికులర్గా తెలుస్తుంది. సో ఇప్పుడు రిమైనింగ్వి కూడా ఇలాగే యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని ఒకసారి అలా తిప్పేసి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇలా 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకోండి. నేను చూపిస్తున్న క్వాంటిటీకి 2 గ్లాసెస్ వాటర్ అయితే సరిపోతాయి. యాడ్ చేసేసుకొని ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ మిరియాల పొడి కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసేసుకొని ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా ఈ టైంలోనే యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని లిటిల్ బిట్ షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి, ఎక్కువ కాదు, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. వేసేసుకొని ఇవన్నీ ఒకసారి కలిసేలాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని లిడ్ క్లోజ్ చేసి ఇవి బాగా బాయిల్ అయ్యేంత వరకు అయితే మనము బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకో బౌల్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ అందులోకి తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని కార్న్ఫ్లోర్ అంతా లమ్స్ లేకుండా కలిపేసుకొని ఇప్పుడు బాయిల్ అవుతున్న మన సూప్లో అయితే ఈ కార్న్ఫ్లోర్ వాటర్ని యాడ్ చేయాలి. ఎందుకంటే కార్న్ఫ్లోర్ వాటర్ soup కన్సిస్టెన్సీ అనేది కొంచెం థిక్గా రావడం కోసం ఈ కార్న్ఫ్లోర్ వాటర్ని అయితే యాడ్ చేస్తాము. ఇప్పుడు వాటర్ యాడ్ చేసేసి ఒక్కసారి మొత్తం తిప్పేసి ఒక 5 మినిట్స్ అయితే ఈ కార్న్ఫ్లోర్ వాటర్ యాడ్ చేసిన తర్వాత బాయిల్ చేసుకోవాలి. కలుపుతూ బాయిల్ చేసుకున్నట్లయితే మనకి హెల్దీ corn soup అయితే ఈజీగా ఇంట్లోనే రెడీ అయిపోతుంది. చూసారా, కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా వచ్చింది. చాలా టేస్టీగా చాలా సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నేను చూపిస్తున్న ప్రాసెస్లో ఎక్కువ వెజిటేబుల్స్ కూడా యూస్ చేయాల్సిన అవసరం లేదండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు పాసిబిలిటీ ఉంది అంటే చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు, హెల్దీగా, ఇన్స్టాంట్గా. Please subscribe.